Hello all, welcome back. ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు అండి. మీరు ఎలాగ సంక్రాంతి సెలబ్రేట్ చేసుకున్నారో కమెంట్స్లో షేర్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఎందుకంటే ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క స్పెషాలిటీ ఉంటుంది. అది అందరికీ తెలియాలంటే మీరు ఇలాగ కమెంట్స్లో షేర్ చేస్తే మాత్రమే తెలుస్తుంది అనమాట. సో ముందుగా ఈ వ్లాగ్ అయితే నేను ఈవినింగ్ స్టార్ట్ అయిపోయింది. నిన్న ఈవినింగ్ నుంచి పూజ అయ్యే అంతవరకు ఈ వ్లాగ్ అనమాట. కొంచెం షార్ట్గానే ఉంటుంది వ్లాగ్. ముందు రోజు ఈవినింగ్ అంటే నిన్న ఈవినింగ్ నేను పూజ సామాన్లు అన్నీ క్లీన్ చేసుకొని వాటికి బొట్లు పెట్టి పక్కన పెట్టేసుకున్నాను. అలాగే దేవుడి పటాలను కూడా క్లీన్ చేసి బొట్లు పెట్టి పక్కన పెట్టేసుకున్నాను అనమాట. తర్వాత పూజ రూమ్ అంతా క్లీన్ చేసేసుకొని మొత్తం ఎక్కడొక్కడ సెట్ చేసుకున్నాను. అంటే పొద్దున్న లేస్తే మనము స్నానం చేసిన తర్వాత పూజ చేయడానికి ఈజీగా ఉంటుంది అనేసి ముందు రోజు నైట్ నేను అన్ని పూజకి కావాల్సిన ఐటమ్స్ అన్నీ పక్కన పెట్టేసుకొని, అయితే ముగ్గు కూడా నిన్న ఈవినింగే వేసేసాను నైట్. ఇంకా అంతే, మార్నింగ్ లేచి హెడ్ బాత్ చేసుకొని చిన్న పూజ అయితే స్టార్ట్ చేసుకున్నాను. ఇలా పూజ అంతా ముగించుకున్నాక ప్రసాదాలు రెడీ చేసుకున్నాను. ప్రసాదాలు రెడీ చేసుకున్న తర్వాత ఇలాగా పూజ అయితే స్టార్ట్ చేసాం మేము. ఇలా పూజ అంతా అయిపోయిన తర్వాత టెంకాయ కొట్టిన తర్వాత పొద్దునుంచి ఏం తినలేదు, ఫాస్టింగ్ ఉన్నాము. తర్వాత మధ్యాహ్నం 3కి లంచ్ చేసాము. లంచ్ అయిన తర్వాత నేను ఈ ముగ్గు షూట్ చేశాను అనమాట. ఈ ముగ్గు ఎలా ఉంది నాది, మళ్ళీ తర్వాత ఏమంటే గడపను కూడా ఇట్లా అలంకరించుకున్నాను. ఎలా ఉంది, మీకు నచ్చిందో? మీకు నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు కనుమ పండుగ కదండి. రేపు కనుమ పండుగ మా ఊర్లో అయితే ఆవుల్ని తరుముతారు, అంటే బుల్ రేస్ ఉంటుందన్నమాట. బుల్ రేస్ కూడా నేను మీకు వీడియో పెట్టడానికి ట్రై చేస్తాను.